Siddipet జిల్లా గజ్వేల్లో స్థానిక ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఆర్యవైశ్య మహిళా విభాగం కార్యదర్శి అంతునూరి వినోద మాట్లాడుతూ గజ్వేల్ పట్టణానికి వివిధ పనుల నిమిత్తం చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన ఎంతో మంది గజ్వేల్ పట్టణానికి రావడం జరుగుతుందని, వీరి దాహార్తిని దృష్టిలో ఉంచుకొని ఈ మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ పట్టణ అధ్యక్షురాలు తొడుపునూరి శారద, కోశాధికారి జగ్గయ్య గారి లత, ఉపాధ్యక్షురాలు గంగిశెట్టి లక్ష్మి, నేతి లక్ష్మి, బచ్చు స్వప్న, సంగీత, చింత స్వప్న, ఉప్పల ప్రమిళ, యాసని సరిత, మరియాల అనిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం నుండి మహిళలందరము కలిసి వేసవి కాలం కాబట్టి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి చాలా ఈ గజ్వేల్ పట్టణం పెద్దది కాబట్టి చుట్టుపక్కల ఊళ్ళ నుండి వస్తారు. ఇక్కడ కూడా బిజినెస్ బేరాలు, కూరగాయలు అవి అమ్ముకోవడానికి చాలా మంది వస్తారు. కాబట్టి మేము ఇది ఎంతో పవిత్రమైన కార్యము, పుణ్యమైన కార్యము. మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ కాబట్టి ఏ మానవునికి ప్రతి మానవుల్లో పరమాత్మ రూపమే ఉంది. ఎవరికి జఠరాగ్ని రూపంలో పరమాత్మ ప్రతి మనిషిలో ఉంటాడు. కాబట్టి ఎవరికి అందించినా పరమాత్మకు అందించినట్టే అనే భావనతో అమ్మవారు ఈ అదృష్టాన్ని మాకు ప్రసాదించింది. ఈ రోజు మా మహిళా విభాగం నుండి మేము ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం అత్యంత వైభవంగా చేస్తూ ఉన్నాము, చేపట్టాము. మహిళా మనులందరూ కూడా చక్కగా మంచి కార్యం కాబట్టి అమ్మవారి కృపతో సహకరిస్తూ ఉన్నారు. జై వాసవి.